నమస్తే, NEWS9 టీవీకి స్వాగతం. యాడికి మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో నిర్వహించిన గ్రామ సభలో స్వచ్ఛ హి సేవ కార్యక్రమానికి ముఖ్య అతిథుల ఆహ్వానం మేరకు హాజరైన మండల కన్వీనర్ బొంబాయి రమేష్ నాయుడు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛ హి సేవ కార్యక్రమం ప్రతి ఒక్కరు పాటిస్తే గ్రామాలు, పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉంటాయి. కావున ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉంటారని, మన ఊరు కూడా బాగుంటుందని తెలుపుతూ ప్రతి ఒక్కరు తడి చెత్త, పొడి చెత్తను వేరు చేసి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. అలాగే గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు ఆరోగ్యంగా ఉండటానికి బాలామృతంతో చేసిన పిండి పదార్థాలు మరియు ఆకుకూరలు క్రమంగా ఆహారం తీసుకుంటే మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారని తెలిపారు. మరియు అంగన్వాడీ కార్యకర్తలు బాలామృతంతో చేసిన పిండి వంటలను చూడటం జరిగింది. మరియు కార్యక్రమంలో ఉప సర్పంచ్ కాసా చంద్రమోహన్, ఎంపీటీసీ సభ్యులు బొంబాయి బ్రదర్ వెంకటనాయుడు, ఆవుకు గోరాజు నాగరాజు, గొడ్డుమరి రామ్మోహన్, పాంశెట్టి నాగరాజు, వార్డు సభ్యులు గజ్జిబాల పెద్దయ్య, పేరం పరమేశ్వర్ రెడ్డి, మిద్దె నరేంద్ర, పంచాయతీ సెక్రటరీ ఎర్రిస్వామి, సచివాలయ సిబ్బంది, ఐసిడిఎస్ కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది.
విజయం సింహంలోకము అని చెప్పారు. అదేవిధంగా మనందరం కూడా ఆశిస్తున్నాం. మన ఆంధ్రప్రదేశ్ ఎంత బాగుంటే అంత మన ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళందరికీ కూడా మంచిదే అని కూడా ఆలోచన ఉంది. ఎవరు వచ్చినా కూడా మనకు మన రాష్ట్రంలో మన ప్రజలందరికీ న్యాయం చేయాలా, మంచిగా ఉండాలా, అందరికీ పరిశుభ్రంగా ఉండి అన్ని విధాలుగా మనకు అందుబాటులోకి వస్తే అంతకన్నా ఆశించేది ఏం లేదు. కాబట్టి మనందరం కూడా మన వంతు కృషితో మనం కూడా మన మండలం కావచ్చు, గ్రామాలు కావచ్చు, అదేవిధంగా జిల్లా, రాష్ట్రాలు, దేశవ్యాప్తంగా కూడా మన దేశాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో నడిపించాలని ఆలోచిస్తూ మీరందరూ కూడా కృషి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.